అడుగుతాం, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్సే ఉండదు. ఎందుకు సార్ మా నిరుద్యోగులతో మీకు ఇంత చెలగాట? మాకు అర్థమైతలేదు. ఎన్ని రోజులు ఏదో ఒకటి మాకు క్లారిటీ ఇవ్వండి. మాకు గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచుతారా, లేదు అంటే ఈ నిరుద్యోగ సమస్యని ఇంకా ముందుకు తీసుకొని వెళ్తారా? ఈ రోజు ఏదైతే మాకు హామీలు ఇచ్చారో ఆ రోజు ఏమో నిరుద్యోగులు రెచ్చగొట్టిన ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు చైర్మన్ పదవులు పొందినారు, ఎమ్మెల్సీ పదవులు పొందినారు, మీకు మాత్రమే పదవులు కావాలి కానీ మాకు ఉద్యోగాలు వద్దా సార్? ఎక్కడి నుంచో వచ్చాము, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నాం. మాకు ఉద్యోగాలు జాబులు అనేది మీరు పెంచే మాకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయండి, లేదు అంటే దీన్ని చాలా తీవ్రంగా ఉంటుంది సార్. ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి ఈ ఉద్యమం అనేది స్టార్ట్ అవుతుంది. సో మేము ఖచ్చితంగా 20వ తారీఖున చలో ఇందిరా పార్క్ అని పెట్టుకున్నాము. మీరు మాకు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మాకు పోస్టులు పెంచితే మాత్రం దీన్ని ఇంతటితో వదిలేస్తాం, లేదు అంటే మేము ఖచ్చితంగా మేమేంటో నిరూపించి చూపిస్తాం సార్. నిరుద్యోగులతో మీరు ఆడుకుంటున్నారు. ఇన్ని రోజుల దాకా మేము రిక్వెస్ట్ గానే వచ్చినాం, కానీ మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా మీరు మీ ఒపీనియన్ అనేది కూడా మాకు ఇప్పటి వరకు క్లియర్ గా ఏది మాకు మెన్షన్ చేస్తలేరు. కాబట్టి మాకు అర్థమైంది, అంటే మీకు పోస్టులు పెంచే ఉద్దేశం లేకపోతే ఆ రోజు హామీలు ఎందుకు ఇచ్చారు సార్? ఒక్కసారి ఆలోచించండి. నిరుద్యోగులు ఇప్పుడు 5 లక్షల మంది నిరుద్యోగులలో చాలా మంది 4 లక్షల మంది కోరుకుంటున్నారు పోస్టులు పెరిగితే మా జీవితం బాగుపడుతుందని. ఒకటి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో మాకు యాంటీగా చేసుకుంటూ వస్తున్నారు. ఆలోచించండి, మేము అందరూ అనడం లేదు, మమ్మల్ని చాలా అంటే చాలా ఇదిగా ట్రీట్ చేసుకుంటూ వస్తున్నారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఫోన్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతూ వస్తున్నారు. మీకు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నారు, మీరు ఈ రోజు ఈ క్షణం ఎగ్జామ్స్ రాసుకుని మీరు వెళ్ళిపోతారు, కానీ నిరుద్యోగులు ఎప్పుడు నిరుద్యోగంగానే మేము మిగిలిపోతున్నాం. ఆలోచించండి, మాకు పోస్టులు పెరిగితే ప్రతి జోన్లో ప్రతి ఒక్కరికి మాకు ఇది ఒక 500 పోస్టులు పెరిగినా కూడా 500 ఫ్యామిలీస్ సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఆలోచించండి సార్. సో ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
సో గుడ్ ఈవినింగ్ అందరికీ. సో ఈరోజు మనం ఇక్కడ అందరం కలవడానికి గల కారణం, ఓన్లీ రీజన్ ఏంటంటే గవర్నమెంట్ సైడ్ నుంచి అన్ఎంప్లాయీస్కి ఇచ్చిన ప్రామిసెస్ అనేటివి 6 మంత్స్ అవుతుంది గవర్నమెంట్ ఫామ్ అయ్యి. డే వన్ నుంచి అందరు అన్ఎంప్లాయీస్ అడుగుతూనే ఉన్నారు, మా ప్రామిసెస్ ఇవి ఎప్పుడు చేస్తారు ఏంటి అని అడిగితే ఆగండి ఆగండి అని 6 మంత్స్ వరకు లాక్కొని వచ్చారు. లాక్కొని వచ్చినప్పుడు ఇంతవరకు ఓపిక పట్టినాం. ఏమనంటే ఎలక్షన్ కోడ్ అన్నారు, ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మేము చేసే డిమాండ్ ఏంటి అంటే గ్రూప్ 2, 3 పోస్టులు పెంచడానికి మీకు ఏం అడ్డొస్తుంది? ఇదే మీకు ఇప్పుడు అడ్డు ఉన్న కారణాలన్నీ ఎలక్షన్స్ ముందు మీకు లేవా? ఇప్పుడు అవి మేజర్ రీజన్స్ ఎందుకు అవుతున్నాయి మీకు? సో మా మేజర్ డిమాండ్ గ్రూప్ 2, 3 పోస్టులు పెంచాలి. గ్రూప్ 1 1:100 రేషియో కూడా మీరు ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేసిందే మేము అడుగుతున్నాం. ఇదేదో మేము కొత్త తెర మీద తీసుకొచ్చి అడగట్లేదు.
నేను ఇంకొకటి ఏం చెప్పదలుచుకున్నా అంటే, సో మా మేజర్ డిమాండ్ గ్రూప్ 2 and 3 పోస్టులు పెంచాలి, గ్రూప్ 1:100 చేయాలి. ఇంకా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి అన్ఎంప్లాయ్ సైడ్ నుంచి, వాటన్నిటి గురించి ఖచ్చితంగా కమిటీ వేస్తారో లేకపోతే వచ్చి డైరెక్ట్ గా అన్ఎంప్లాయీస్ తో మాట్లాడతారో ఏదో ఒకటి గవర్నమెంట్ సైడ్ నుంచి మాకు రెస్పాన్స్ అనేది కావాల్సిందే. మేము డిమాండ్ చేసేది ఇది. ఇంకొకటి నేను మేజర్ గా చెప్పాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ సైడ్ నుంచి ఎవరినైతే రిప్రజెంటేటివ్స్ గా అన్ఎంప్లాయీస్ కి రిప్రజెంటేటివ్స్ అని చెప్పి చెప్పుకుంటున్నారా లేదా వాళ్ళని అపాయింట్ చేశారా మాకు తెలీదు. కానీ బల్మూరి వెంకట్, రియాజ్ అనే పర్సన్స్ అన్ఎంప్లాయ్ సైడ్ నుంచి మాట్లాడుతున్నారు. నేను మీ ఇద్దరికి ఒకటే చెప్తున్నా, గవర్నమెంట్ కి నేను ఇవ్వాలనుకున్న మెసేజ్ ఒకటే, ఏంటి అంటే మీ వెనకాల తిరిగే 10-20 మంది మాత్రమే అన్ఎంప్లాయీస్ కాదు. బయటికి వచ్చి చూడండి అన్ఎంప్లాయీస్ అనే వాళ్ళు ఎట్లా ఉంటారు, ఏంటి వాళ్ళ బాధలు ఏంటి అనేది అర్థమవుతుంది. ఏ ఇన్ఫార్మర్ని పెట్టుకొని గవర్నమెంట్ కి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వకుండా ఎందుకు చేస్తున్నారు అంటే ఈరోజు మీకు